హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు ITI job dreams AP YouTube channel. Friends, మన ఛానల్ అనేది జూనియర్ లైన్మ్యాన్ పోస్టులకి ప్రిపేర్ అయిన విద్యార్థుల కోసం రూపొందించబడింది. అలాగే ఐటీఐలో ఎలక్ట్రీషియన్ కోర్స్ చేసిన విద్యార్థుల కోసం ట్రేడ్ థియరీ చాప్టర్స్ మనకి చెప్పుకోవడం జరుగుతుంది. సో రోజులాగే వచ్చేసాను. మనం ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ వచ్చేసి కెపాసిటర్. సో కెపాసిటర్, మనం కెపాసిటర్ అనే చాప్టర్ గురించి మనం ఈరోజు క్లాస్లో మనం డిస్కస్ చేసుకున్నట్టయితే, సో కెపాసిటర్ అంటే ఏంటి అంటే, so capacitor is a system of two conductors, system of two conductors separated by a dielectric is called capacitor or condenser. So capacitor అంటే ఏంటంటే ఇది ఒక సిస్టమ్ అనమాట. దీంట్లో మనకి రెండు కండక్టర్స్ ఉంటాయి. ఆ రెండు కండక్టర్స్ ఒకదానికొకటి వేరు చేయబడి ఉంటాయి. సపోజ్ కెపాసిటర్ మనకి ఇలా అనుకుంటే, మనకి ఇది ప్లేట్ 1, ఇది ఒక ప్లేట్ 2, అంటే ఈ రెండు కండక్టర్స్ అనుకుంటే ఈ రెండు కూడా ఒక డైఎలక్ట్రిక్ మీడియంతో, అంటే ఒక కండక్టర్ కాని మెటీరియల్, అంటే ఇన్సులేటింగ్ మెటీరియల్తో ఇలాగా వేరు చేయబడి ఉంటుంది. ఈ టైప్ ఆఫ్ సిస్టమ్ ఆఫ్ సెటప్ని మనం కండెన్సర్ లేదా కెపాసిటర్ అంటారు. సో కెపాసిటర్నే మనం కండెన్సర్ అని కూడా అంటాము. సో system of two conductors separated by a dielectric media. Dielectric media అంటే ఇది ఒక ఇన్సులేటర్. సో ఒక ఇన్సులేటర్తో సపరేట్ చేయబడుతున్నటువంటి రెండు కండక్టర్ల అరేంజ్మెంట్ని మనం కెపాసిటర్ లేదా కండెన్సర్ అని చెప్పేసి అంటాము. సో కెపాసిటర్ అన్న కండెన్సర్ అన్న ఒకటే, దీన్ని సి అనే అక్షరంతో సూచిస్తాము. సో కెపాసిటర్ని సి అనే అక్షరంతో సూచిస్తాము. ఇక్కడ దీని యొక్క యూజెస్ ఏంటంటే, సో కెపాసిటర్ యొక్క యూజ్ ఏంటయ్యా అంటే ఉపయోగము, it stores the electrical energy. ఇది విద్యుత్ శక్తిని నిల్వ ఉంచుతుంది. సో విద్యుత్ శక్తి, so it stores the electrical energy. So capacitor యొక్క ఉపయోగం ఏంటంటే ఇది విద్యుత్ శక్తిని స్టోర్ చేసుకుంటుంది. సో కెపాసిటర్ మనం వాడడానికి ఎక్కడ వాడతారో ఒక ఎగ్జాంపుల్ మనం చెప్పుకున్నట్టయితే, మనం సీలింగ్ ఫ్యాన్లో మనం కెపాసిటర్ వాడతాము. సో మీరు చూసినట్టయితే ఒక బల్బ్ ఉంటుంది, ఆఫ్ చేయగానే ఒక బల్బ్ ఉండదు. సపోజ్ నువ్వు ఆఫ్ చేసిన నెక్స్ట్ సెకండ్ బల్బ్ అనేది ఆఫ్ అయిపోయింది. అదే ఒక ఫ్యాన్ మీరు కనుక ఆఫ్ చేస్తే వెంటనే నెక్స్ట్ సెకండ్ మాత్రం ఆఫ్ కాదు, ఎందుకంటే అక్కడ కెపాసిటర్ ఒకటి వాడబడి ఉన్నది. ఆ కెపాసిటర్ వల్ల మనకు ఒక 20 సెకండ్స్ పాటు దగ్గర దగ్గర ఒక 20 సెకండ్స్ ఫ్యాన్ అనేది తిరుగుతూనే ఉంటుంది. అంటే మనం పవర్ ఆఫ్ చేసినా కూడా ఈ ఫ్యాన్కి పవర్ సప్లై ఎక్కడి నుంచి వస్తాయి అంటే ఈ కెపాసిటర్ నుంచి మనకి రావడం జరుగుతుంది. సో కెపాసిటర్ యొక్క సింబల్ మనకి ఈ విధంగా మనకి కెపాసిటర్ సింబల్ ఉంటుంది. సో కెపాసిటర్ సింబల్ ఇది, రెండు లైన్స్ ఈక్వల్ లైన్స్ గీయాలి. ఒకటి పెద్ద గీత, ఒకటి చిన్న గీత గీస్తే అది సెల్ అయిపోయింది. సో రెండు సమాన గీతలు గీసి దాని మధ్య కొద్ది దూరం ఉంటే కనుక దాన్ని మనం కెపాసిటర్గా సింబాలిక్గా రిప్రజెంట్ చేసుకోవచ్చు. సో కెపాసిటర్ అనేది విద్యుత్ శక్తిని స్టోర్ చేస్తుంది. ఇక్కడ మనం చూస్తున్నది ఒక సింపుల్ కెపాసిటర్ సర్క్యూట్. ఇక్కడ మనం బ్యాటరీ ద్వారా మనం కెపాసిటర్ స్టోర్ చేసాము. కెపాసిటర్ కనెక్షన్ ఇచ్చి స్విచ్ ద్వారా మనం చేసినప్పుడు కొంత టైం వరకు ఏమవుతుందంటే ఆ కెపాసిటర్ అనేది ఎలక్ట్రికల్ ఎనర్జీని స్టోర్ చేసుకుంటుంది. ఈ రెండు ప్లేట్ల మధ్యన ఎలక్ట్రికల్ ఎనర్జీని స్టోర్ చేసి ఉంటుంది. So a system of two conductors separated by dielectric media is called capacitor or condenser. Its function is to store the electrical energy and to release when it is required. So ఎప్పుడైతే మనకు అవసరమో అప్పుడు ఆ స్టోర్డ్ ఎనర్జీని అది వదలడం జరుగుతుంది. The conductor plates are usually kept parallel, whereas dielectrics kept conductor plates separate from each other. So ఏదైతే కండక్టర్ ప్లేట్స్ ఉన్నాయో ఈ రెండు ప్లేట్స్ ప్యారల్లో పెడతారు. దాని మధ్యలో రెండింటిని వేరు చేస్తూ మనకి ఒక డైఎలక్ట్రిక్ మెటల్ మీడియం అనేది ఉంటుంది. So it is connected to a battery to the switch. Plate A is connected to the positive terminal and B is connected to negative terminal. So ఇక్కడ మనం చూపించిన విధంగా ఈ సర్క్యూట్లో ఫినామినా అనేది మనం గమనించినట్లయితే ఎప్పుడైతే ఈ స్విచ్ని క్లోజ్ చేస్తామో ఈ బ్యాటరీలో ఉన్నటువంటి డీసీ సప్లై అనేది పాస్ అయ్యి ఈ కెపాసిటర్ అనేది మనకి ఛార్జ్ అనేది స్టోర్ అవుతుంది. సో ఈ విధంగా మనకి కెపాసిటర్లో ఛార్జ్ అనేది స్టోర్ అవుతుంది. సో కెపాసిటర్ వాల్యూ అంటే so capacitance, the property of capacitors to store the electrical energy is called capacitor or capacitance. ఈ విధంగా మనకి సప్లై ఇచ్చినప్పుడు కరెంట్ని స్టోర్ చేసుకునే ఒక ధర్మాన్ని మనం కెపాసిటెన్స్ అంటాం. ఓకే, కెపాసిటెన్స్. సపోజ్ కెపాసిటెన్స్కి కెపాసిటీకి తేడా ఏంటంటే టీచరు టీచింగ్. ఒక టీచర్ అనేవాడు టీచింగ్ బాగా చేయగలుగుతాడు. ఒక టీచర్కి ఉన్న టీచింగ్ కెపాసిటీనే టీచింగ్ కెపాసిటీ అంటారు. అలాగే ఒక కెపాసిటర్కు ఉన్న స్టోరేజ్ లక్షణాన్ని మనం కెపాసిటెన్స్ అంటాం. అది ఎంత కరెంట్ ఆఫ్ ఛార్జ్ని స్టోర్ చేసుకుంటుంది అనేది మనం రిప్రజెంట్ చేయడానికి Q is directly proportional to V అని చెప్తూ ఉంటాము. So Q is directly proportional to V. ఇక్కడ క్యూ అంటే charge. So Q by V is equal to constant. So ఇక్కడ capacitance C is equal to Q by V. ఇది మనకి సూత్రంగా ఉంటుంది my dear friends. So capacitance C is equal to Q by V. ఇక్కడ క్యూ అంటే ఛార్జ్, వి అంటే వోల్టేజ్. అంటే ఇక్కడ వోల్టేజ్ మనం ఎంత అప్లై చేస్తున్నాం అది వోల్టేజ్ అవుతుంది. క్యూ అనేది ఎంత అమౌంట్ ఆఫ్ ఛార్జ్ అనేది ఈ కెపాసిటర్లో స్టోరేజ్ చేయబడింది అనేది కెపాసిటెన్స్గా మనం చెప్పొచ్చు. సో క్యూ అనేది ఇక్కడ ఛార్జ్ అవుతుంది. So here C is the constant and the capacitance, and it is the capacitance of the capacitor. The symbol used to tell the capacitance is C. So కెపాసిటెన్స్ని మనం సి అనే అక్షరంతో సూచిస్తాము. So the unit of capacity is farad. So దీనికి కెపాసిటెన్స్ యూనిట్స్ ఏంటి? కెపాసిటెన్స్కి యూనిట్స్ వచ్చేసి మనకి ఫ్యారెడ్స్గా ఉంటుంది. So the unit of capacitance is farad. మనం బరువుని కేజీల్లోను, పాలని లీటర్లలోను, అరటికాయలని డజన్లలోను ఎలా కొలుస్తామో కెపాసిటెన్స్ని మనం ఫ్యారెడ్స్లో కొలుస్తాం units. The units of the capacitance is farads. మీరు మార్కెట్లో ఫ్యాన్ కోసం మీరు ఎప్పుడైనా కెపాసిటర్ కొన్నప్పుడు దాని మీద రీడింగ్ రాసి ఉంటుంది, 0.14 మైక్రో ఫ్యారడ్ అని, 0.5 మైక్రో ఫ్యారడ్ అని, 1 మైక్రో ఫ్యారడ్ అని. మనకి కెపాసిటెన్స్ యొక్క యూనిట్స్ అనేవి ఫ్యారడ్గా ఉంటుంది. ఇక్కడ Q is equal to charge coulomb. The unit of charge is coulomb. It's equal to the charge 6.25 into 10 to the power 18 electrons per coulomb. So ఇక్కడ Q is charge అనమాట. సో క్యూ అనేది మనకి ఛార్జ్ అవుతుంది. సో ఇక్కడ మనకి చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ అనమాట ఇవి. ఇక్కడ క్యూ అనేది ఛార్జ్. సో ఇది మనకి కెపాసిటెన్స్ యొక్క సూత్రము. Capacitance C is equal to Q by V. ఇక్కడ క్యూ అనేది ఛార్జ్ అవుతుంది, వి అనేది వోల్టేజ్ అవుతుంది, సి అనేది కెపాసిటెన్స్ అవుతుంది. So capacitance is equal to charge by V. ఇక్కడ ఛార్జ్ అనేది మనం ఇక్కడ అప్లై చేసినట్టు వోల్టేజ్ అనమాట బ్యాటరీకి. ఇక్కడ ఛార్జ్ అనేది ఈ కెపాసిటర్లో స్టోర్ అయినటువంటి పవర్, ఈ కెపాసిటర్లో స్టోర్ అయినటువంటి పవర్ ఎంతైతే ఉంటుందో దాన్ని మనం ఛార్జ్గా చెప్పుకుంటాము. So capacitance C is equal to Q by V. So ఇది మనకి కెపాసిటర్ యొక్క సూత్రం అవుతుంది. ఇది కెపాసిటర్ యొక్క సింబల్ అవుతుంది. ఇది కెపాసిటర్ యొక్క సింబల్. ఇది మనకి ఎగ్జామ్లో అడగడం జరుగుతుంది. అలాగే మనకి యూనిట్స్ అనేది కెపాసిటర్ యొక్క యూనిట్ ఫ్యారెడ్. అలాగే క్యూ అంటే charge. So my dear friends, మన ఛానల్ అనేది జూనియర్ లైన్ మ్యాన్స్ కోసం డిజైన్ చేయబడింది. అలాగే ఎలక్ట్రీషియన్ కోర్సులో ఐటీఐలో ఎలక్ట్రీషియన్ ఎవరైతే చదువుతున్నారో ఆ విద్యార్థుల కోసం మన ఛానల్ అనేది పనిచేస్తుంది. సో మీరు చూస్తున్నారు ITI job dreams AP YouTube channel. This is Gopinayak signing.